గవర్నమెంట్ ఇచ్చే జీతం నాకు చాలు.
ఎస్పెషల్లీ మన శిల్పారామం వాకర్స్కి
ఇక్కడే కాదు, ఎక్కడ మీకు ఏ టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ, ఎస్వీఆర్ఆర్ కానీ, ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే ఫ్రీగా. మిగతా వాటిల్లో ఏమైనా ఆరోగ్యశ్రీ ఉంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా. Thank you sir.
ధన్యవాదాలు సార్. Thanks.
Thank you sir.
Doctor అడ్వాన్స్గా ఇంతకుముందు మనం ఒక నెల ముందు కలిసాం, నెల నెలన్నర కలిసాం ఇక్కడ అందరం కూడా ఒక డెసిషన్కి వచ్చాం. ఏంటంటే ఒక అసోసియేషన్ కావాలి, మనకంటూ ఒక అసోసియేషన్ ఉండాలి, మంచి చెడ్డలు మాట్లాడే దానికోసం ఉండాలి. విహారయాత్రలు తెలుగు సారీ తెలుగులో విహారయాత్రలు, తర్వాత ఇంకెక్కడ పోవాలన్నా కూడా ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉన్నా, ఎవరిదైనా మ్యారేజ్ మంచి కార్యక్రమాలు, మ్యారేజ్ అయినా ఇంకేదైనా కార్యక్రమాలు ఉన్నా మన అసోసియేషన్ ద్వారా వెళ్ళి వాళ్ళకు ఒక బొకే ఇచ్చో లేదా ఒక సంతాపమో లేకపోతే ఏదో ఒక కార్యక్రమాన్ని గురించి ఇచ్చే దానికోసం మనకంటూ ఒక అసోసియేషన్ ఉండాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా అప్రూవ్ చేశారు. ఒక రెండు నెలల ముందుగా మనం మాట్లాడినప్పుడు ఎస్ మనకు అవసరము అని. సో దాన్ని కార్యరూపం దాల్చింది ఈవేళ. ఈవేళ ఒక అందరం చేరి నాయుడు గారు, తర్వాత మన Vijay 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 గారు, వీళ్ళందరూ కూడా కూర్చొని సెలెక్ట్ చేశారు.
Vijay Vijay
అందరినీ సెలెక్ట్ చేయలేదు, నేమ్స్ తీసుకున్నారు అందరూ కూడా. ఇప్పుడు మీ మధ్యలో మనమందరం కూడా ఇప్పుడు చేరడం కారణం ఏంటంటే మనలో ఒక కమిటీ కమిటీ మెంబర్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనం అందరం. మీ మీరందరూ కూడా కమిటీని ఒక president, vice president, secretary, joint secretary, treasurer, తర్వాత ఇంకా మిగతా కమిటీ మెంబర్స్ అన్నీ కూడా ఉన్నారు. సో ఒక చైర్మన్ ఉంటారు, చైర్మన్గా ఉంటారు. కాబట్టి దీనికి మీరందరూ కూడా ఏకగ్రీవంగా మీరు నేను ముందుంటాను, నేను చేస్తానని ఉద్దేశంతో. ఎందువల్లంటే నేను గోవిందరాజ వాకర్స్ అసోసియేషన్లో, మిగతా అసోసియేషన్లో, బెంగళూరులో కూడా అసోసియేషన్లో ఉన్నాను. పేర్లు ఇచ్చేటప్పుడు ఇస్తారు, మళ్ళీ పలకరు, ఎవరు రారు, ముందుకు రారు, పిలిస్తే కానీ రారు. నాకు పని ఉండదండి, నాకు ఏదో కార్యక్రమం ఉంటుంది. సో కొద్దిగా టైం దీనికంటూ ఆరు నుంచి తొమ్మిది వరకు కొద్దిగా టైం ఇచ్చేట్టుగా, పది మంది సహాయం చేసేట్టుగా, వాళ్ళకంతా హెల్ప్ చేసేట్టుగా మన కార్యక్రమాన్ని పక్కకు పెట్టి అవసరమైతే ఆ టయాన్ని మనం అసోసియేషన్ కోసం రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇక్కడ మిగతా కార్యక్రమాలు మీ అందరిది కూడా కమిటీ కాకుండా మిగతా అందరు జనరల్ బాడీలో మాట్లాడి మనం ఏమి చేయాలనేది ఒక ట్రాక్ ఇక్కడ గురించి చెప్పాడు ఈయన, ట్రాక్ వేసుకుందాం అని చెప్పి వాకర్స్ ట్రాక్ గురించి. తర్వాత ఇంకా కూడా చిన్న చాలా పనులు ఉన్నాయి ఇక్కడ అసోసియేషన్ మాట్లాడదాం. ఈ ఈ యొక్క అథారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగాం.
ఏమో ఉండే పొలంగా రాదనుకో, మీటింగ్ జరుగుతుంది.
వాళ్ళు వాళ్ళని అడిగితే మీరు అసోసియేషన్ చేసుకోండి సార్, మాకేం అబ్జెక్షన్ లేదు అన్నారు.
ఉండు నువ్వేమి ఉండే.
కాబట్టి మనం దీన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్దాం. ఒక మంచి అసోసియేషన్గా మిగతా కార్యక్రమాలు ఏం చేయాలనేది అప్పుడప్పుడు డిసైడ్ డిసైడ్
Received sixty-five rupees on Google Pay for Business.
జిమ్ కూడా అప్ అప్డేట్ చేసుకుందాము.
చేసుకుందాము మనం అనేసి ఉద్దేశంతో ఈ యొక్క సో మీరు అందరూ కూడా అందరూ కలిసి ఒక ఏకగ్రీవంగా ఎవరెవరిని ఇప్పుడు దీనిలో నేనే కాదు మిగతా ఇప్పుడు నాయుడు గారు ఉన్నారు, ఆయన మాట్లాడతారు, మన విజయ్ కుమార్ ఉన్నారు మాట్లాడతారు, మిగతా ఎవరన్నా మాట్లాడాలంటే కూడా వద్దాం. ఎవరినో ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ ఏదేదో కమిటీలు ఉన్నాయో అవన్నీ కూడా అందరూ కూడా ముందుకు తీసుకోవాల్సిన, అందరూ కలిసి కమిటీ అందరం కలిసి పనిచేయాల్సిందే, ఇది ఒకరు ఒకరు చేసేది కాదు. కాబట్టి డిఫరెన్సెస్ ఏమి ఉండకూడదు ఇక్కడ. మాకు ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే మనం అప్పుడు రాజుగారు అన్నారు వాక్ చేస్తూ ఉంటే ఫస్ట్ ఇనిషియల్ ఒక అసోసియేషన్ స్టార్ట్ చేస్తా అనుకుంటున్నారు, మళ్ళీ ఇక్కడ.